కాకినాడ జిల్లా జగ్గంపేట జులై ఇరవై రెండు స్థానిక కాకినాడ రోడ్డులో గల ఎన్టీఆర్ కాంస్య విగ్రహం వద్ద ప్రతి సోమవారం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అన్న క్యాంటీన్ ఈ వారం గండపెల్లి మండలం గండపల్లి గ్రామానికి చాగంటి వెంకట గోపాలకృష్ణ మోహన్ అన్న క్యాంటీన్ కి ఆర్థిక సహాయం అందించి పేదలకు అన్నదానం చేశారు ఈ కార్యక్రమానికి జగ్గంపేట మండల పార్టీ అధ్యక్షులు మారశెట్టి భద్రం ముఖ్య అతిథిగా హాజరై బొల్లం రెడ్డి రామకృష్ణతో కలిసి మాట్లాడుతూ గత సంవత్సరం ఏడు నెలల కాలంగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో అన్నా క్యాంటీన్ నిర్వహిస్తున్నామని దీనికి దాతలు ముందుకొచ్చి సహాయం అందిస్తున్నారని తెలియజేశారు এই আর কি কইলে ও ভাই అందరికీ నమస్కారం అండి ఈరోజు క్యాటరీలో గండెపిల్ మండలానికి చెందిన గండెపిల్ చర్మానికి చెందిన జాగన్ కృష్ణమోహన్ గారు ఈ కార్యక్రమానికి స్పందర్ చేయడం జరుగుతుంది అలాగే కార్యక్రమం మా అందరి ఆలోచమో మా ఎమ్మెల్యే జ్యోతి గారు ఆయన బోధవరంలో సుమారుగా సంస్థ దాబట్టి విధంగా చదువుతూ ఉంది మన ఎలక్షన్ కోట్లో ఆక్రమరిగింది కానీ అక్కడి నుంచి కంటిన్యూగా ఇటువంటి చెబుతూ ఉంది ఏ మనిషికైనా చాలు అన్నది ఒకటే అన్నదానం ఉంటే అందులో అన్నిదాన అన్నదానం ఉంటుందని మన పెద్ద చెబుతూ ఉన్నారు ఈ కార్యక్రమానికి ఆయన ఇంటి పొందుకుని మా గండేపి మండల అధ్యక్షులు గడ్డ తిరుపతి అధ్యక్షులు మోహన్ రావు గారు కూడా ఆయన ప్రోత్సాహంతో కూడా మా గండేపుల్లి కార్యకర్తలు కూడా చాలాసార్లు అన్నదానంగా ఈ కార్యక్రమాన్ని స్పందన చేయడం జరిగింది ఈ రాబోయే ఆగస్టు పదిహేను నుంచి ఈ ప్రభుత్వ పరంగా అన్నా క్యాంటీన్లు మళ్ళీ పునరుద్ధరిస్తారని చెప్పేసి ఐదు రూపాయలకే అన్నం పెడుతూ చాలా గొప్ప పేదవాడికి ఆకలి తీర్చాలన్నా కొరకు నిండాలన్నా చాలా మంచి కార్యక్రమం ఇది దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు దయాదక్షి లేకుండా పెద్దల గడ్దరం లేకుండా చాలా దారుణంగా అన్నాగారిని పోలగొడుతూ ఈ కార్యక్రమాన్ని చాలా దారుణంగా అనిచేసే కార్యక్రమం చేసుకొచ్చాడైనా మనకి రాష్ట్రం మొత్తం మీద అందరూ కూడా ఈ కార్యక్రమానికి ఎప్పుడు ప్రారంభిస్తారో అన్న విషయం చూస్తూ ఉన్నారు రేపు ఆకస్వాణి జరిగి ప్రోగ్రాం మొదలవుతూ ఉంది దానికి ఈ సందర్భంగా మన చంద్రబాబు రెడ్డి గారి কোড মই মানে পদূপুৰ অৱশ্যে নাম